రావు గారు, ప్రళయాలు అంటున్నారు, ఆ పుట్టుకలతో సంబంధం ఉంది అని చెప్తూ ఉన్నారు. అలాగే పాలకులకి పాలకులపై ప్రభావం చూపించే అవకాశం ఎక్కువగా ఉంది అని చెప్తున్నారు. మీరేమంటారు?
ప్రభావం చూపించవచ్చు అనేది నాకు కూడా ఒక అనుభవం జరిగిందండి. ఎట్లా అంటే క్రికెట్ మన ఇండియా పాకిస్తాన్ ఆడుతున్నప్పుడు నేను చిప్స్ తింటున్నప్పుడల్లా ఫోర్ కొట్టేవాడు, మంచినీళ్ళు తాగినప్పుడల్లా సిక్స్ కొట్టేవాడు. పొరపాటు మధ్యలో నేను వాష్రూమ్కి వెళ్ళాను, వికెట్ పడిపోయింది. ఇంకా నేను వాష్రూమ్కి వెళ్ళటం ఆపేశా, ఎందుకంటే వికెట్ పడకూడదని. మొత్తానికి ఇండియా గెలిపించడానికి కారణం నేనే. ఎందుకంటే ఈ జరగడం, చిప్స్ తింటుంటే ఫోర్ కొట్టారు, మంచినీళ్ళు తాగినప్పుడు సిక్స్ కొట్టారు.
చిప్స్ తినడమా?
ఇక ఆ తర్వాత నేను వాష్రూమ్కి వెళ్తే వికెట్ పడిపోతుంది కాబట్టి వెళ్ళలేదు, కాబట్టి గెలిచారు అని ఇలా చెప్తే మీకు ఎలా ఉంటుందో అట్లనే ఉంటుంది ఇది కూడా.
మీరు వీడియో ఎడిటింగ్ అండ్ థంబ్నైల్ డిజైనింగ్ని నా నుండి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఎందుకంటే ఈ తోకచుక్క వచ్చినప్పుడు దాని వెనకాల తోకలో ఉన్న వాటిని వాటిలోంచి వచ్చిన వాటిని వర్షం ద్వారా భూమి మీద పడి అది తిని లేదా ఆ ధాన్యాన్ని తిని తిన్న వాళ్ళకి మంచి మంచి రాజు పుట్టడమో లేకపోతే ఇంకొకటో జరుగుతుందనేది చెప్తున్నారు. యాక్చువల్గా వర్ష అంటే మేఘాలు మనకి వన్ కిలోమీటర్ పైనే ఉంటాయి. ఇక ఇది ఈ మనం చెప్పుకుంటున్న ఈ కామెట్ ఇప్పుడు తోకచుక్క దాదాపు సూర్యుడికి ఏడు కో ఏడు కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉంది. మనకి ఆర్బిట్లో మనకి ఒక ప్లేన్లో చూసినప్పుడు భూమికి పక్కగా వెళ్ళినట్టు కనిపిస్తుంది, అలాగే మెర్క్యూరీకి కూడా దగ్గరగా వెళ్ళినట్టు కనిపిస్తుంది. యాక్చువల్గా ఈ ఆర్బిట్ మన గెలాక్సీ కంటే చాలా దూరంలో స్టార్ట్ అయ్యి చివర్లో మన మన గెలాక్సీ అంటే దీంట్లోకి ఎంటర్ అయ్యి మళ్ళీ వెళ్ళిపో వెళ్ళిపోయినట్టుగా కనిపిస్తుంది. కానీ ఎంత దూరం ఉందంటే ఏడు కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉంది. ఏడు కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉన్నది అక్కడి నుంచి ఎక్కడ పడుతుంది అసలు భూమి మీదకి? అంటే మనం ఇవన్నీ కింద నుంచి చూస్తున్నాం కాబట్టి, భూమి మీద నుంచి చూస్తున్నాం కాబట్టి ఈ వర్షాలు కూడా అక్కడి నుంచే వచ్చినాయి అనుకుంటాం. అంటే అంటే మనకి చూస్తున్నప్పుడు ఏంటంటే ఇదంతా కూడా ఆ తోకచుక్క మనం ఇప్పుడు అబ్జర్వ్ చేస్తే మనకి హొరైజన్ అంటే ఇట్లా చెయ్యి ఇలా పెట్టుకుని ఈ డిస్టెన్స్లో ఈ యాంగిల్లో చూడమని చెప్తున్నారు. రేపు కానీ అదే ఇవాళ అబ్జర్వ్ చేసినా, రేపు మండే అబ్జర్వ్ చేసినా, లేకపోతే పన్నెండవ తేదీ వరకు మనం చూడాల్సిన డైరెక్షన్స్ ఈస్ట్ వైపు చూడమని లేదా మనకి సౌత్ వెస్ట్ సైడ్ చూడమని ఇట్లా చెప్తున్నారు కదా. ఇవి చూసేటప్పుడు మనకి అనిపించేది ఏంటంటే చాలా సూర్యుడికి దగ్గరగా మనకి భూమికి దగ్గరగా ఇది పడిపోతున్నట్టు ఇవన్నీ మనం మనకి మన అబ్జర్వేషన్లో అలా అనిపించింది కాబట్టి రాసేసుకున్నాం.
ఈ.